రాటు తేలిన కేటుగాళ్లు, సరికొత్త సైబర్ క్రైమ్ కు తెరతీసిన మోసగాళ్లు. లక్కీ డిప్, పార్సిల్ డెలివరీ ఛార్జీలు, కోవిడ్ సొమ్ము చెల్లింపులు, లోన్ యాప్ల పేరిట ఇన్నాళ్లు జనాన్ని బురిడీ కొట్టించిన నేరగాళ్లు ఇప్పుడు బెంగళూరు లాంటి సిటీల్లో వర్క్ చేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులను టార్గెట్ చేసి వారి తల్లిదండ్రులకు బెదిరింపు కాల్స్ చేస్తున్నారు. అందినంతా సొమ్ము దండుకుంటున్నారు. అచ్చం ఇలాంటి మోసాలే ఇటీవల తిరుపతి నగరాన్ని హడలెత్తించాయి. పేరెంట్స్ కు కాల్ చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మరీ డబ్బులు గుంజారు. తిరుపతిలో ఇటీవల జరిగిన సైబర్ క్రైమ్ నేరాలపై hmtv ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
సైబర్ నేరగాళ్లు కొత్త మోసాలకు పాల్పడుతున్నారు. లక్కీ డిప్లు, పార్సిల్ డెలివరీ ఛార్జీలు, కోవిడ్ సొమ్ము చెల్లింపులు, రుణయాప్ల పేరిట బురిడీ కొట్టిస్తున్నారు. ఇటీవల తిరుపతి నగరంలో ప్రజల ప్రమేయం లేకుండానే బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు కాజేశారు. గతంలోలాగే లింకులు, ఎస్ఎంఎస్లు, వాట్సాప్ కాల్స్ చేసి మరీ ఇంటి నుంచి సంపాదించుకోవచ్చని వలలో వేసుకుంటున్నారు. పిల్లల పేరు చెప్పి తల్లిదండ్రులను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మరీ మనీ గుంజుతున్నారు. హలో హలో, రంగబాబు మీ అబ్బాయే కదా? అవును సార్. బెంగళూరులో ఫలానా కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు కదా సార్? అవును, ఏమైంది అని ఆ తండ్రి ఆతృతగా అడగ్గా, మీ అబ్బాయి ఫ్రెండ్స్తో కలిసి పెద్ద క్రైమ్లో ఇరుక్కున్నాడు, ఇప్పుడు మా అదుపులోనే ఉన్నాడు, నేను బెంగళూరు ఏసీపీని అని వచ్చిన సమాధానానికి ఆ తండ్రి షాక్ అయి, అదేంది సార్, మావాడు అట్లాంటివాడు కాదు సార్ అన్నాడు. సార్ ప్లీజ్ సార్, మా వాణ్ణి వదిలేయండి అన్న ఆయనతో, మీవాడు ఇంకా ఇరుక్కోకముందే జాగ్రత్త పడండి అని చెబుతూ ఇన్స్పెక్టర్కిస్తున్నానంటూ ఫోన్ మరో వ్యక్తికిచ్చాడు. ఏసీపీ సార్ కేసును బాగా సీరియస్గా తీసుకున్నారు, తొందరపడకపోతే మీ అబ్బాయి ఫ్యూచర్ స్పాయిల్ అయిపోతుందని చెప్పి సార్ని ఎలాగోలా మేనేజ్ చేస్తాను, ఒక అకౌంట్ నంబర్ ఇస్తాను, లేట్ చేయకుండా వెంటనే ఫోన్ పేలో ముందు యాభై వేలు వేసేయండి, లేట్ చేస్తే ఆ తర్వాత మీ ఇష్టం అని ఫోన్ పెట్టేయడంతో ఆ తండ్రికి ముచ్చెమటలు పోశాయి. ఆ తర్వాత ఆ తండ్రి కొడుకు నంబర్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. దాంతో ఇంట్లో అందరూ ఏడుపులకెత్తుకున్నారు. వాట్సాప్లో వచ్చిన కాల్ చూస్తే ఒక పోలీస్ అధికారి ప్రొఫైల్ పిక్ ఉందట. అశోక్ జైన్ ఏసీపీ అని కూడా రాసుందట. దీంతో కుటుంబం అంతా తల్లడిల్లిపోయింది. ఏమైందో ఏమో, ముందు వాళ్ళు అడిగిన డబ్బులు వేసేయండని ఇంట్లో వాళ్లు ఒత్తిడి చేశారట. ఇంతలో కొడుకు నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. హలో నాన్నా, మీ మిస్డ్ కాల్ చూసి కాల్ చేస్తున్నా, చెప్పండి అన్న గొంతు వినగానే ఆ తండ్రికి ఏడుపు ఎగదన్నుకొనొచ్చింది. ఎక్కడున్నావురా అన్న ప్రశ్నకు రూంలోనే నాన్నా, ఏం ఎందుకు అని అడిగాడు ఆ కుమారుడు.
అమ్మయ్యా, ఏం లేదులే జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసిన ఆ తండ్రి ఊపిరి పీల్చుకున్నారు. ఇది తిరుపతిలో శనివారం ఒక తండ్రికి వచ్చిన బెదిరింపు ఫోన్ కాల్. కాస్త తేరుకొని కాల్ వచ్చిన నెంబర్ చూస్తే plus nine two three two three zero two six eight five one eight అని ఉంది. ఇది ఇండియా కోడ్ కాదు, పాకిస్తాన్ నంబర్. క్షణంలో తేరుకున్న వారు మోసపోయే వాళ్లమని గ్రహించారు. తిరుపతి జిల్లాలో ఇలాంటి ఫోన్ కాల్స్ వారం రోజులుగా అనేక మందికి వస్తున్నాయి. ముఖ్యంగా బెంగళూరు, చెన్నైలలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే కుటుంబాలనే ప్రధానంగా టార్గెట్ చేసి మరీ కాల్స్ చేస్తున్నారు. Plus nine two three zero eight five zero double seven five seven five number నుంచి మరొకరికి ఇలాగే కాల్ వచ్చింది. మీ అబ్బాయి డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారని, రేప్ కేసని, సైబర్ క్రైమ్ అని ఇలా తల్లిదండ్రులు భయపడే కారణాలు చెప్పి డబ్బు గుంజే ప్రయత్నాలు ముమ్మరంగా జరిగాయి. కొంతమంది మోసపోయి డబ్బులు కూడా కట్టేసినట్టు తెలుస్తోంది. కొందరికైతే వీడియో కాల్స్ కూడా చేస్తున్నారట. దర్జాగా క్యాబిన్లో పోలీస్ అధికారుల కూర్చొని ఫోన్లో మాట్లాడారట. మా అబ్బాయితో ఒకసారి మాట్లాడించండి సార్ అని అడిగితే ఎంత ధైర్యం మీకు, పోలీస్ కస్టడీలో ఉన్నవాడితో మాట్లాడించాలా అని దబాయించారట. ఇలా విదేశాల నుంచి సైబర్ నేరగాళ్లు తిరుపతిలోని దాదాపు ఎనిమిది మందికి వారం రోజుల వ్యవధిలో వాట్సాప్ కాల్స్ చేసి పోలీస్ అధికారులం అంటూ డబ్బులు డిమాండ్ చేసిన ఘటనలు తిరుపతి సైబర్ పోలీసుల దృష్టికి వచ్చినట్లు cyber crime C I Vinod Kumar చెప్పారు. పోలీస్ అధికారుల వాట్సాప్ పిక్ ఫోటోలతో ఎవరు ఫోన్ చేసినా మాట్లాడి మోసపోవద్దని ఆయన తెలిపారు. ప్రధానంగా బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ముంబై ప్రాంతాల నుంచి మాత్రమే ఇలాంటి కాల్స్ వస్తున్నాయని తెలిపారు. అపరిచిత కాల్స్ తీయవద్దని పోలీసు అధికారులు హెచ్చరించారు. సోషల్ మీడియాలో ఎవరితోనూ స్నేహం చేయవద్దు అన్నారు. ఫేస్బుక్ ప్రొఫైల్స్ లాక్ చేసి ఉంచాలని సూచించారు. వ్యక్తిగత వివరాలు, బ్యాంకింగ్ వివరాలు ఎవరితోనూ పంచుకోకూడదని, పేటీఎం బ్యాంక్ అకౌంట్ వివరాలు చెప్పవద్దని, సిమ్ అప్డేట్ చేయమని వచ్చే మెసేజ్లకు స్పందించకూడదని అన్నారు. బహుమతులు గెలుచుకున్నారని వచ్చే ఈమెయిల్స్ కూడా బోగస్ అని గుర్తించాలని చెప్పారు. నెట్ బ్యాంకింగ్ కు లాగిన్ అవ్వాలని, క్రెడిట్, డెబిట్ కార్డు వివరాలు ఎంటర్ చేయమని అడిగితే తప్పకుండా అది మోసం అని గుర్తించాలని హెచ్చరించారు. ఇలాంటి నేరాలు అరికట్టేందుకు, బాధితులు పోగొట్టుకున్న మొత్తం సొమ్మును రాబట్టేందుకు పోలీస్ శాఖ ప్రత్యేక వింగ్ను ఏర్పాటు చేసింది. One nine three zero toll free నంబర్కు ఫోన్ చేస్తే చాలు, national cyber crime reporting portal ద్వారా క్షణాల్లో ఆ సమాచారం సైబర్ పోలీసులకు అందుతుంది. మీరు కట్టేసిన డబ్బును ట్రాక్ చేసి తర్వాత బ్లాక్ చేసి తిరిగి మీకు దక్కేలా చేస్తారు. దీంతో పాటు సైబర్ బాధితుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మెయిల్ ఐడీకి ఫిర్యాదు చేయవచ్చని తిరుపతి జిల్లా cyber crime C I Vinod Kumar తెలిపారు.
Cyber crime, cyber related కేసెస్ ఈ ఇష్యూ మీద ఒక సపరేట్ ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఎస్ఈబి, లోకల్ పోలీస్తో పాటు స్పెషల్ టాస్క్ ఫోర్స్ కొన్ని ఫామ్ చేసి railway stations, bus stands, all areas, rail వచ్చే ట్రాన్సిట్ వెహికల్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను అప్పీల్ చేయడం ఏంటంటే ప్రజలకు కానీ లేదా విద్యా సంస్థలకు కానీ అలాగే మీడియాకి మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే ఒక పోలీస్ వాళ్ళే కాదు, తల్లిదండ్రులు సహకరించాలి. స్కూల్ యాజమాన్యం ఎస్పెషల్లీ చాలా ఇంపార్టెంట్ తీసుకోవాలి. మా స్కూల్లో ఎటువంటి డ్రగ్స్ ఉన్నా అనఫిషియల్గా పోలీస్ తెలియజేయాలి. మీకు అందరూ ప్రతి ప్రాంతంలో కూడా మీకు అవగాహన ఉంటుంది ఏం జరుగుతుంది కాబట్టి మీడియా కూడా బాధ్యతగా వహించి ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్, తిరుపతి పోలీస్ ఎల్లప్పుడూ వాటిని కంట్రోల్ చేయడానికి ముందుంటుంది. ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ని షేర్ చేయడం జరిగింది. కొంతమంది భయపడి చెప్పడానికి ఏమన్నా ఉంటే విద్యా సంస్థలు కానీ పిల్లలు కానీ వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కేవలం చట్ట ప్రకారం మాత్రమే చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఆన్లైన్ వ్యవహారాలకు సంబంధించింది దేనిని ఎవరిని గుడ్డిగా నమ్మొద్దని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు సూచించారు. కేవైసీ అప్డేట్, లోన్ మంజూరైందని, ప్రైజ్ మనీ వచ్చిందని మొబైల్కొచ్చే లింకులను క్లిక్ చేయొద్దని చెప్పారు. బ్యాంక్ అకౌంట్ వివరాలు, పిన్ నంబర్లు, ఓటీపీలు, పాస్వర్డ్లు ఇతరులకు ఎటువంటి పరిస్థితుల్లోనూ షేర్ చేయవద్దని హెచ్చరించారు. ఒకవేళ ఎవరైనా సైబర్ మోసానికి గురైతే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. సైబర్ నేరాలు, ఫేక్ యాప్ల గురించి ప్రజలకు విస్తృత అవగాహన కల్పించి సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేయాలని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు పోలీసులను ఆదేశించారు.